A P C M Chandrababu Naidu మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
దేశంగా రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసే శక్తి అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, దాన్ని ఎగ్జిక్యూట్ చేసే సామర్థ్యం గడ్కరీ గారికి ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన రాష్ట్రానికి వస్తే ఇటీవల ఐదు సంవత్సరాలు పూర్తిగా రోడ్లన్నీ కూడా విధ్వంసం అయిపోయినాయి. ఒక్క నేషనల్ హైవేస్ కాబట్టి ఎక్కడ కూడా గుంతలు లేవు. అదే నేషనల్ హైవే దిగితే ఇంకా భయంకరమైన నరకం. అన్ని రోడ్లు కూడా శిథిలావస్థకెళ్ళాయి, చాలా ఇబ్బంది పడ్డాం. ఈరోజు మీరు ఒక్కసారి చూసినప్పుడు రెండు వేల పద్నాలుగు నాటికి మన ఏపీలో నాలుగు వేల నూట తొంభై మూడు కిలోమీటర్లుంటే దాన్ని ఐదు సంవత్సరాలు బాగా పెంచాం. ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కిలోమీటర్లు రాను రాను ఇంప్రూవ్ అయింది. అవన్నీ కూడా పూర్తి చేసుకోనుంటే ఈరోజు రాష్ట్రంలో ఇంకా బ్రహ్మాండమైన రోడ్ నెట్వర్క్ వచ్చేది. ప్రస్తుతం డెబ్బై వేల కోట్ల రూపాయలు విలువ చేసే రోడ్డు పనులన్నీ కూడా శాంక్షన్ అయినాయి. మొన్నే మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర పదకొండు వేల కిలోమీటర్లు, పదకొండు వేల కోట్లు, ఏడు వందల అరవై కిలోమీటర్లు ఒక సంవత్సరంలో పూర్తి చేశాం. I'm assuring you Gadkari Saab, from my side, Government of Andhra Pradesh, no land acquisition problem will be there. You direct me, will complete on war footing within days. That is my commitment. Any problem, there won't be any obstruction also. ఈ సంవత్సరం మనం పదహైదు వేల కోట్ల రూపాయలకి పనిచేయాలని, దగ్గర దగ్గర వెయ్యి కిలోమీటర్లు చేయాలని చెప్పి అనుకుంటున్నాం. I'm very happy Gadkariji has announced one program, logistics cost. అంటే రవాణా ఖర్చులు మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ తగ్గాలి. ఇది తగ్గాలంటే what he rightly mention, one is logistics. Logistics means one is road, rail, inland waterways, ports and also logistics parks and also airports are very very important. ఈరోజు ఉదయమే నేను ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ యోజన ప్రోగ్రాం కోసం డబ్బులు ఇచ్చారు. రెండు వేల రూపాయలు వారు అకౌంట్లో ఇచ్చేస్తే మన రాష్ట్రం తరపున అన్నదాత సుఖీభవ కూడా ఈరోజే వేస్తామని చెప్పి ఐదు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఉదయాన రైతుల అకౌంట్లో వేసాం.
ఆ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేను కానీ, మిత్రులు pawankalyan గారు కానీ, బీజేపీ కానీ ముగ్గురం కలిసినప్పుడు సూపర్ సిక్స్ ఇచ్చాం సంక్షేమ కార్యక్రమాలకి. అదే సమయంలో అభివృద్ధి చేసి సంక్షేమ కార్యక్రమాల్ని రెండు కూడా ముందుకు తీసుకుపోతామని ఒక హామీ ఇచ్చాం. ఇప్పటికే సూపర్ సిక్స్లో మెజారిటీ అన్నీ పూర్తి చేశాం. మళ్ళీ మా ఆడబిడ్డలందరికీ ఆగస్టు పదహైదున స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే ఉదయం అంతా కూడా సంక్షేమం కోసం కష్టపడ్డాం. సాయంత్రం అయ్యే కొందికి డబ్బులు సంపాదించడానికి లాజిస్టిక్స్ మీద, రోడ్ల మీద, ఎయిర్పోర్ట్ల మీద ఏ విధంగా నిర్మాణం చేయాలన్న ఒక కార్యక్రమాన్ని తీసుకున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో ఇప్పటికే మంచి పోర్ట్లున్నాయి. వెయ్యి కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంది. ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు కట్టుకోవాలి. ఇప్పటికే విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, కృష్ణపట్నం ఈ పోర్ట్లు కాకుండా ఇంకొక మూడు పోర్ట్లు ఆపరేట్ అవుతున్నాయి. ఇది కాకుండా మూల మూలపాడు, మూలపేట, రామాయపట్నం, మచిలీపట్నం ఇవన్నీ కూడా తొందరలోనే పూర్తి అవుతాయి. ఇది కాకుండా కొన్ని అయితే ఫిషర్మెన్ హార్బర్స్ వచ్చాయి, అవి కూడా డెవలప్ చేస్తున్నాం. హబ్ అండ్ స్పోక్ మోడల్లో రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఇరవై పోర్ట్లు తయారు చేసే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక పక్కన ఇంకొక పక్కన మీరు చూస్తే ఎయిర్పోర్ట్లు కూడా పెద్ద ఎత్తున ముందుకు పోతున్నాం. ఈరోజు విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, కడప, కర్నూలు, పుట్టపర్తి ఏడు ఎయిర్పోర్ట్లున్నాయి. ఎనిమిదో ఎయిర్పోర్టు భోగాపురం రేపు రాబోయే ఆగస్టు కంతా కూడా ఇది ప్రారంభమవుతుంది. ఇవి కాకుండా ఇంకొక తొమ్మిది ఎయిర్పోర్ట్లు రావాలని కోరుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఎక్కడి నుంచైనా ఎక్కాలంటే వన్ అవర్లో ఎయిర్పోర్టుకు పోవాలి, వన్ అవర్లో పోర్టుకు పోయే పరిస్థితి ఉండాలి. ఈ రెండు జరగగలిగితే ఆంధ్రప్రదేశ్ రియల్గానే.